దండాలందరికి ఎట్లున్నారు? మస్తున్నారులే. మళ్ళీ వచ్చేసిన నేను మీ రాధమ్మ. చలో, ఇవాళ ముచ్చట్లేందో చూసేద్దామా?
పరిశుభ్ర కాప్రా సర్కిల్ సాధన కోసం రోజువారీగా ఇంటింటి చెత్త సేకరణ జరిగేలా చర్యలు చేపట్టాలని GHMC LB Nagar zonal commissioner, Kapra circle deputy కమిషనర్లు చెర్లపల్లి కాలనీల సమైక్య సిసిఎస్ విజ్ఞప్తి చేస్తుంది.
GHMC LB Nagar zonal commissioner గారికి, అదేవిధంగా కాప్రా సర్కిల్ డిప్యూటీ కమిషనర్ గారికి నమస్కరించి తెలియజేయనిది, చర్లపల్లి కాలనీల సమాఖ్య పక్షాన విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఈరోజు మన మున్సిపల్ శానిటరీ సూపర్వైజరు ఎస్ఎఫ్ఏ గారు ఈ కాలనీ శివసాయి నగర్ కాలనీకి రావడం జరిగింది. చర్లపల్లి డివిజన్లోని ఇంటింటి చెత్త సేకరణ బండి, చెత్త బండిలోనే వేయాలి చెత్త, ఈ డబ్బుల విషయంలో వ్యవహారముగా గొడవలు జరుగుతూ ఉన్నాయని చెప్పి ఇంతకుముందు కూడా మేము తమ దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి దా పంతు స్వచ్ఛ ఆటో వాళ్ళకు, అదేవిధంగా అసోసియేషన్ వాళ్ళను మన శానిటేషన్ విభాగం అధికారులతోటి ఒక సమావేశం ఏర్పాటు చేయండి. సమావేశం ఏర్పాటు చేసేసి ఇంటింటి చెత్త సేకరణ రోజువారీగా జరగాలి, నెలవారీగా ఎంత చెల్లించాలనే దాని విషయంలో క్లారిటీ లేకపోవడం వల్ల తరచూ గొడవలు జరుగుతున్నాయి. కాబట్టి వెంటనే సమావేశం వేయాలని ఏర్పాటు చేస్తే మేము అన్ని కాలనీల అసోసియేషన్లు వస్తారు, స్వచ్ఛ ఆటోల వాళ్ళు వస్తారు, అదేవిధంగా శానిటేషన్ విభాగం వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందని ఆశిస్తున్నాము. కాబట్టి తక్షణము ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి మీరు చొరవ తీసుకోవాలని చెప్పి డిప్యూటీ కమిషనర్ గారిని, ఎల్బీ నగర్ జోనల్ కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం.